అంబేద్కర్ konaseema జిల్లా ఐపోలవరం మండలం టీ కొత్తపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో నవజాత శిశువు మృతి చెందింది. శిశువు మృతికి డాక్టర్లే నిర్లక్ష్యమే కారణమంటూ బంధువులు ఆందోళన చేపట్టారు. ఐపోలవరం మండలం పెదమడికి చెందిన ధరణి ప్రసవం కొరకు టీ కొత్తపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో చేరగా పండంటి బిడ్డను జన్మనించింది. కాగా బాబు పుట్టిన కొద్దిసేపటికే మృతి చెందగా డాక్టర్ల నిర్లక్ష్యంతో మృతి చెందినట్లుగా ఆరోపిస్తూ బంధువులు ఆందోళన చేపట్టారు. దాంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి.
చనిపోతుంది. ఏమైందంటే ఏమైందంటే ఏదో యాక్సిడెంట్ జరిగింది, పంపించేసారు. వచ్చి కంప్లైంట్ తెలియదు నాకు తెలియదు.
ఆవిడ అడిగాను నేను, అమ్మ పాలు
ఇంజక్షన్ చేశారమ్మా, ఎందుకమ్మా అనేసి అంటే ఇంజక్షన్ ప్రాబ్లం కాదమ్మా. లేదమ్మా, పాల ప్యాకెట్ నేను అడిగానండి. మా పాల ప్యాకెట్ పలానా ఇచ్చామంటే దాని ప్రాబ్లం లేదమ్మా, పాల ప్యాకెట్ ప్రాబ్లం అసలు ఆక్సిజన్ ప్రాబ్లమే.
ప్రాణాలు తీసేస్తారా?
మీరు అడిగిన కోరికలు తీర్చరు ఇక్కడ ఏమీ.
ప్రాణాలు తీసేస్తారండి.
ప్రాణాలు తీయడం కాదు, మీరు రిపోర్ట్ ఇస్తే యాక్షన్ తీసుకుంటారు.
బేబీని 3 గంటలకు తీసుకెళ్తే 6 గంటలకి సంతకం పెట్టించుకున్నారండి.
కాదు, వినాలి వినాలి. రిపోర్ట్ ఇస్తే ఏం చేస్తారు?
ఏ
యాక్షన్ తీసుకుంటారు. మీరు అనుకున్నది ఏమీ ఇక్కడ అలాంటివి చేయడానికి ఎవరు ఉండరు.
అవునండి, అవునండి, చాలా ఎన్నో అయిపోయినాయండి అలాగా.
అర్థమైంది? ఎన్నో అయిపోవడం కాదండి, మరి ఏం చేస్తారు చెప్పండి? ఏం చేయాలి?
అదండి, ఎన్నో అయిపోయినాయండి. ఇప్పుడు బేబీ అలా సార్, బేబీని
రిపోర్ట్ ఇస్తే వినాలి. మీరు రిప్రజెంటేషన్ ఇవ్వకుండా యాక్షన్ తీసుకోమనుకుంటే మరి ఏం కావాలి మీ ఉద్దేశం?
కూడా సంతకం పెట్టండి
ఎవరెవరు డ్యూటీలో వాళ్ళందరూ పేర్లు రాస్తే పేరెంట్స్ రిపోర్ట్ ఇచ్చాను సార్.
రిపోర్ట్ ఇవ్వండి, రిపోర్ట్ ఇవ్వండి. రిపోర్ట్ ఇస్తే అయింది కదా.
ఎవరు తీసుకున్నారని కావాలి కదండి.
మీరు ఇందాక ఏం చెప్పారు? మీరు అదే అదే
జరిగితే ఈ రోజు మాటిస్తాను, వాళ్ళని ఖచ్చితంగా సస్పెండ్ చేపిస్తామండి. నిజంగా మా వాళ్ళ నెగ్లిజెన్స్ ద్వారా జరిగితే మీరు.
వేరే విధంగా ఏది అడిగినా ఉపయోగం ఉండదు. మనకి యాక్సిడెంట్ జరిగింది, రోడ్డు మీద చనిపోతారు, మనం కొంచెం నెగోషియేట్ చేయడం తప్ప.
ఇప్పుడు ఏదేమైనా జరిగింది కదా, జరిగింది ఎవరి బాధ్యత వాళ్ళ పని అవుతుంది.
అదే మీ డెసిషన్. ఇప్పుడు మీరందరూ ఉన్నారు కదా, మీ పెద్దలందరూ ఉన్నారు కదా, కమ్యూనిటీ ఎల్డర్స్ ఉన్నారు, ఊరు వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు కదా. మీ రిపోర్ట్ మేడం గారు తీసుకోలేదు కదా, ఫార్వర్డ్ చేయడం లేదు కదా. ఉదయం డిఎంఎన్హెచ్ఓ గారికి ఫోన్ చేస్తాం. ఫోన్ చేసిన తర్వాత అక్కడి నుంచి ఒక కమిటీ పంపించమని చెప్తాం. వాళ్ళ బాధ్యులు ఎవరో నిర్ణయించమని చెప్తాం. మాట్లాడినప్పుడు.